అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలను వార్తలను కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా జ్యోతి దినపత్రిక తీసుకున్నట్లయితే, ఎగిరొచ్చిన ఎయిర్ బస్, భోగాపురం ఎయిర్పోర్ట్లో క్షేమంగా దిగిన విమానం, తొలి ఫ్లైట్ ల్యాండింగ్తో పులకించిన ఉత్తరాంధ్ర, ఢిల్లీలో బయలుదేరి ఉదయం 11 గంటలకు ల్యాండింగ్, ఉద్విగ్న క్షణాల మధ్య ట్రయల్ రన్ విజయవంతం, కేంద్ర మంత్రి రామ్మోహన్ ఇతర ప్రతినిధులు రాక ఘనస్వాగతం పలికిన ఉత్తరాంధ్ర ప్రజాప్రతినిధులు. ఈ విమానంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో పాటుగా విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పన్న, అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గంటా శ్రీనివాసులు, రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాసులు, ఎంపీలు భరత్ మొదలైన వాళ్ళు పాల్గొన్నారు. ఎట్టకేలకు ఈ భోగాపురం విమానాశ్రయము తొలి విమానం ల్యాండ్ అయింది. ఇది నిజంగా ఉత్తరాంధ్రకు వరం లాంటిది. ఎందుకంటే విశాఖపట్నంలో విమానాశ్రయం ఉన్నప్పటికీ అది నేవీ ఆధీనంలో ఉన్నటువంటి ఎయిర్పోర్టు. కొన్ని కొన్ని పరిస్థితులలో అది పూర్తిగా నేవీ వాళ్ళు దాన్ని స్వాధీనం చేసుకొని సాధారణ ప్రజలు ప్రయాణించేందుకు ఇబ్బందికరంగా ఉంటుంది అటువంటప్పుడు. కాబట్టి ప్రజా రవాణాకి సపరేట్గా ఒక అంతర్జాతీయ, ఎలాగో రాష్ట్రం విడిపోయింది కాబట్టి ఒక అంతర్జాతీయ విమానాశ్రయం అవసరమని 2014 నుంచి 19 మధ్య ఉన్నటువంటి అప్పటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం భోగాపురం విమానాశ్రయాన్ని రెడీ చేసింది. ఈ భోగాపురం విమానాశ్రయం కేంద్ర విమానయాన శాఖ మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు విమానయాన శాఖ మంత్రిగా ఉన్నప్పుడు దీనికి మొగ్గ తొడిగింది. అప్పుడు ఆగమేఘాల మీద దీనికి ల్యాండ్ను కూడా కేటాయించి విమానాశ్రయం పనులు స్టార్ట్ చేయటం జరిగింది. తర్వాత 2019లో వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం భోగాపురం విమానాశ్రయం ఎందుకు, దీనికి అంత ల్యాండ్ ఎందుకని రకరకాలుగా చేసి అది నత్తనడకలు నడిచే మాదిరిగా చేశారు. అప్పుడు బుర్రలేని వారే భోగాపురంలో విమానాశ్రయం కడతారన్న వైసీపీ అధినేత ఇప్పుడు ఏమంటారో సమాధానం చెప్పాలి. ఎయిర్పోర్ట్ పనులను జగన్ అండ్ కో నీరుగార్చారు. ఈ విమానాశ్రయంలో ఉత్తరాంధ్రతో పాటు విశాఖ నగరం రూపురేఖలు మారిపోతాయి. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ బుర్రలేని వాళ్ళే భోగాపురం విమానాశ్రయం కడతారు, దగ్గరలో విశాఖపట్నం విమానాశ్రయం ఉంది కదా, ఎందుకు ప్రభుత్వం అంత డబ్బులు ఖర్చు పెట్టడం, ఇది వేస్టు, మేము వస్తే ఈ పనులు ఆపేస్తామని చెప్పి అప్పుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడటం కూడా జరిగింది. అదేవిధంగా ఈ పనులన్నీ నీరుగార్చడం కూడా జరిగింది. మళ్ళీ 24లో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వం ఆగమేఘాల మీద దీని యొక్క పనుల్ని కంప్లీట్ చేసేసి నిన్న తొలి విమాన ల్యాండింగ్ జరగటం జరిగింది. ఇది నిజంగా ఆంధ్రప్రదేశ్కి మణిహారం లాంటిది. ఎందుకంటే విదేశీయులు అత్యధికంగా వచ్చేటటువంటి ప్రాంతం విశాఖపట్నం ఒక IT హబ్గా కూడా తయారవుతుంది. ఆంధ్రప్రదేశ్కి ఆర్థిక రాజధాని ఏదైనా చెప్పుకోవచ్చు అంటే అది విశాఖపట్నమే అని చెప్పుకోవచ్చు. ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ ఉంది. ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్కి గుండెకాయ లాంటి ఒక సిటీ ఉందంటే అదేంటంటే విశాఖపట్నం అనేది చెప్పుకోవచ్చు. కాబట్టి ఇక్కడ అంతర్జాతీయ విమానాశ్రయం ఏర్పాటు చేయటం శుభపరిణామము, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఇది బాగా దోహదం చేస్తుంది. ఇక విశాఖపట్నంలో ఉండే ఎయిర్పోర్టుతో అంత ఇబ్బందికరంగా ఉండదు. అది పూర్తిగా కేంద్ర ఆధీనంలో ఉండి నేవీ అంటే నేవీకి సంబంధించిన ఎయిర్ ఫోర్స్ నేవీకి సంబంధించిన కార్యకలాపాలు మాత్రమే ఇంకా అక్కడ జరిగే అవకాశం ఉంది. ఉత్తరాంధ్ర ప్రజల చిరకాల వాంఛ ఫలించింది. ఎయిర్ ఇండియా ఎయిర్ బస్ ఎగురొచ్చి విజయనగరం జిల్లా భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయంలో వాలింది. ట్రయల్ రన్లో భాగంగా ఉత్తరాంధ్ర ప్రజలను ఆశలను మోసుకుంటూ Air India Airbus A320 విమానం తొలిసారిగా ఆదివారం ఉదయం భోగాపురం ఎయిర్పోర్ట్లో క్షేమంగా ల్యాండ్ అయింది. ఇది చారిత్రాత్మక ఘటనగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా సీమ లిఫ్ట్ ఆపేసింది జగనే, అయినా అడ్డగోలుగా అవాకులు. రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని అప్పటి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆపేశారని రాష్ట్ర ప్రభుత్వ వర్గాలు తేల్చి చెప్పాయి. తన ఒత్తిడితోనే ఈ పథకం నిర్మాణాన్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నిలిపివేశారంటూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో చెప్పిన దాన్ని, ఆ వ్యాఖ్యల్ని తోసిపుచ్చటం జరిగింది. అనుమతులు లేవు, డిపిఆర్ కూడా లేదు. అయినా 3,378 కోట్ల అంచనాలతో 2020 మే 5న ప్రాజెక్టుకు జగన్ శ్రీకారం చుట్టాడు. స్టే విధించిన జాతీయ హరిత ట్రిబ్యునల్ పర్యావరణ అనుమతులు వచ్చాకే చేపట్టాలని కేంద్రం ఆదేశాలు. స్టే ఎత్తివేయించేందుకు 3.5 ఏళ్లలో ప్రయత్నమే చేయని వైసీపీ సర్కార్. నిజాలు బయటపెట్టిన ప్రభుత్వ వర్గాలు. అసెంబ్లీలో రేవంత్ రెడ్డి వ్యాఖ్యల నేపథ్యంలో వాస్తవాలు వెల్లడించిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ వివాదంలో చంద్రబాబుపై బురద జల్లి రాజకీయ లబ్ధి పొందేందుకు వైసీపీ ఎత్తుగడ. ఇది చూడండి, నిన్న రేవంత్ రెడ్డి తెలంగాణ అసెంబ్లీలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడినట్టు ఇక్కడ సాక్షిలో రాయలసీమ హక్కులు కాలరాసిన చంద్రబాబు అని రాయటం జరిగింది. రేవంత్ రెడ్డి అక్కడ రాజకీయ ప్రయోజనాల కోసం అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ చేసే రాజకీయ ఎత్తుగడలకు సమాధానంగా రాజకీయ ప్రయోజనాల కోసం చెప్తే చెప్పుండొచ్చు. కానీ వాస్తవ పరిస్థితులు తీసుకున్నట్లయితే హడావుడిగా 2020 మే 5వ తేదీన జగన్మోహన్ రెడ్డి రాయలసీమ ఎత్తిపోతల పథకం 3,347 కోట్ల వ్యయంతో సన్నాహాలు చేసి ప్రారంభించడం జరిగింది. ఎప్పుడైనా ఎవరైనా ఒక ప్రాజెక్టు రెడీ చేసి తయారు చేసేటప్పుడు దానికి ఫుల్ ఫ్లెడ్జ్గా డిపిఆర్ను తయారు చేసి కేంద్ర ప్రభుత్వ అనుమతులు తీసుకొని, హరిత ట్రిబ్యునల్ అనుమతులు తీసుకొని పకడ్బందీగా చేయాలి. కానీ ప్రజలను మభ్యపెట్టడానికి అదేదో హడావుడిగా ప్రాజెక్ట్ని శంకుస్థాపన చేసి ఆ అనుమతులు లేకుండా స్టార్ట్ చేయడం వల్ల హరిత ట్రిబ్యునల్ స్టే విధించింది. కేంద్ర ప్రభుత్వం కూడా అనుమతులు లేకుండా దీన్ని మొదలు పెట్టొద్దని ఆదేశాలు ఇచ్చింది. వాటి వల్లే అప్పుడు ఆగిపోయింది. ఇప్పుడు ఎందుకంటే ఇంకా అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏంటంటే కేంద్ర ఆదేశాలు కానీ హైకోర్టు కోర్టుల ఆదేశాలు కానీ లెక్కలేదు కాబట్టి ఏదో జనాలు మభ్యపెట్టడానికి కొంత పనులు చేపించడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారికి చట్టం అంటే అభిమానం, గౌరవం ఉంది, న్యాయస్థానం మీద గౌరవం ఉంది కాబట్టి అన్ని అనుమతులు వచ్చాకే మొదలు పెట్టాలనే నిర్ణయంతో ఆ పనులు జోలికి ఇప్పుడు వెళ్ళలేదు. ఎందుకంటే అందులో అప్పుడు కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి బాయ్ బాయ్ అని ఒకరికొకరు చట్టాపట్టాలు వేసుకొని తిరిగారు కాబట్టి ఇద్దరికీ రాజకీయ లబ్ధి కోసం చేసినటువంటి పనులు అవి. కాబట్టి పూర్తిగా రాయలసీమ ఎత్తిపోతల పథకం యొక్క పనులు ఆగిపోవడానికి జగన్మోహన్ రెడ్డి నిర్వాహమేనో, ఇప్పుడు ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదనేది సాక్ష్యాలతో సహా ప్రభుత్వ వర్గాలు వెల్లడించడం జరిగింది. నల్లమల సాగర్ను అడ్డుకోండి, సుప్రీంలో తెలంగాణ పిటిషన్ నేడు విచారణ, ఆంధ్రప్రదేశ్ తరపున వాదించున్న ముకుల్ రోహత్గి. నల్లమల సాగర్ ప్రాజెక్టు కూడా కట్టకుండా ఆపండి అని చెప్పి సుప్రీంకోర్టులో తెలంగాణ ప్రభుత్వం కేసు వేయటం జరిగింది. చేతులకు బేడీలతో జైలుకు మదురో. కరుడుగట్టిన ఖైదీలాగా బ్రూక్లిన్ జైలుకు తరలింపు. డ్రగ్స్, ఉగ్రవాద ఆరోపణలుగా రుజువైతే జీవితాంతం జైల్లోనే. అమెరికా అధికారులకు మదురో న్యూ ఇయర్ శుభాకాంక్షలు. మీకు అదే గతి, క్యూబా, చిలీ, కొలంబియాలకు ట్రంప్ హెచ్చరిక. రష్యా కూడా జెలెన్స్కీని ఇలాగే బంధిస్తే ఏం చేస్తారు? ట్రంప్ తీరును ప్రశ్నించిన ఆ దేశ ప్రజాప్రతినిధి రో ఖన్నా. అమెరికా దాడిలో 40 మంది మరణించారు. వెనిజువేలా. అమెరికా వెనిజులా మీద దాడి చేసి వెనిజులా అధ్యక్షుడిని మరియు వాళ్ళ భార్యని ఇద్దరిని కూడా బంధించి న్యూయార్క్ తీసుకోవడం జరిగింది. అక్కడ వాళ్ళు కరుడుగట్టిన ఖైదీలు ఉండేటటువంటి బ్రూక్లిన్ జైలుకి వాళ్ళని తరలించడం జరిగింది. ఆ మదురో ఇతన్ని ఎవరైతే అరెస్ట్ చేశారో వాళ్ళకి నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా చెప్పడం జరిగింది. దీని మీద ప్రపంచం మొత్తం కొంత నిరసనలు కూడా వెల్లువెత్తుతున్నాయి. వెనిజువేలా తాత్కాలిక అధ్యక్షురాలుగా, ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి డీల్స్ రోడ్రిగ్స్ అనే ఆమెను ఎంపిక చేయడం జరిగింది. అక్కడ ఉపాధ్యక్షురాలుగా ఉన్నటువంటి డిల్సీ రోడ్రిగ్స్ అనే ఆమెని అధ్యక్షురాలను చేయటం జరిగింది. కలల ఇంటికి చైనా హంగులు. ఫర్నిచర్, శానిటరీ వేర్, ఎలక్ట్రానిక్ ఉత్పత్తుల కొనుగోలుకు చెలో చైనా. ఇక్కడ మన ఇండియాలో బాగా ధనవంతులు, డబ్బున్న వాళ్ళు కట్టుకునేటటువంటి ఇల్లులు, గృహోపకరణాల కోసం కొనుగోలుకి చైనాకి క్యూ కట్టడం జరిగింది. శానిటరీస్ సంబంధించిన అయితేనేమి, ఫర్నిచర్ అయితేనేమి, ఇవన్నీ కూడా చైనా ఉత్పత్తులకి ఇక్కడ బాగా గిరాకీ ఉంది. అందుకని చైనాకు పోయి అక్కడ కొనుగోలు చేసి ఇక్కడ ఫర్నిచర్ని ఇక్కడ తెప్పించుకునేటటువంటి విధానం మొదలైంది. అది చాలా జోరుగా కొనుగోలు జరుగుతున్నట్లు కూడా తెలుస్తున్నది. దానికోసం ప్రత్యేక ఏజెన్సీలు కూడా పెట్టడం, ఆ ఏజెన్సీల సహాయంతో ఇక్కడ ప్రజలు ఎక్కువగా చైనా ఉత్పత్తులను కొనటం జరుగుతుంది. 2 వారాలకు ఒక భాష కనుమరుగు. ఈ శతాబ్దం చివరికి సగానికి పైగా అంతరించే ముప్పు. ప్రపంచ తెలుగు మహాసభలో మారిషస్ అధ్యక్షుడు ధరంబీర్ గోకుల్ ఆవేదన. ఏఐ డిజిటల్ సాధనాలతో పరిరక్షించుకోవాలి. ఈ దిశగా చంద్రబాబు కృషి అభినందనీయం. మారిషస్లో ఉగాది జాతీయ సెలవు దినమని వెల్లడి. నిన్న మనకు జరిగే ఇక్కడ ప్రపంచ తెలుగు మహాసభల్లో మారిషస్ అధ్యక్షుడు పాల్గొనడం జరిగింది. ధరంబీర్ గోకుల్ అనే అతను పాల్గొని తెలుగు మహాసభలో పాల్గొని 2 వారాలకు ఒక భాష కనుమరుగు అవుతుంది, ఈ భాషలు కనుమరుగు కాకూడదు. మారిషస్లో ఉగాదిని ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించింది. ఏఐ డిజిటల్ సాధనాలతో భాషని సంరక్షించుకోవాలి. ఆ దిశగా చంద్రబాబు నాయుడు గారు చేసే కృషి అభినందనీయము అని చెప్పి మాట్లాడటం జరిగింది. ప్రపంచ తెలుగు మహాసభలో నిన్నటితో ముగిసినట్లు తెలుస్తుంది. అవయవదాత కుటుంబానికి 1,00,000 ఆర్థిక సాయం, ఒకరికి తాత్కాలిక ప్రభుత్వ ఉద్యోగం కూడా సీఎంకు ఆరోగ్య మంత్రి ప్రతిపాదన. ఎవరైతే బ్రెయిన్ డెడ్ ద్వారా ఇతరత్ర కారణాల వల్ల అవయవదానం చేశారో ఆ అవయవదానం చేసినటువంటి కుటుంబానికి 1,00,000 ధన సహాయం చేస్తూ వారింట్లో ఒకరికి ప్రభుత్వంలో తాత్కాలిక ఉద్యోగం ఇవ్వాలని కూడా ఆరోగ్య శాఖ మంత్రిత్వ శాఖ ముఖ్యమంత్రికి ప్రతిపాదనలు పంపించడం తెలిసింది. ఇది నిజంగా మంచి నిర్ణయం. ఎందుకంటే వాళ్ళు అవయవదానాలు చేసి అనేక మంది ప్రాణాలను కాపాడుతున్నారు కాబట్టి వాళ్ళకి ఆ విధంగా సహాయం చేయటం ఎంతో సముచితమని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఈరోజు ప్రధాన దినపత్రిక ఉండే ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.